ఏంటండి డబ్బు ప్రవాహం అవుతున్నదట, నిజమా? మీకేం తెలుసా?
వర్మ గారు, గత 2019 నుంచి 24 వరకు ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఏ విధంగా జరిగాయి, అదే విధంగా లోకల్ బాడీలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేట్ ఎలక్షన్స్ ఎట్లా ఏకగ్రీవంగా వేరే వాళ్ళ చేత నామినేషన్లు కూడా ఏనీయకుండా అడ్డుకొని ఏ విధంగా ఎన్నికలు జరిపారో రాష్ట్రం అంతా చూశారు. ఆ ఎన్నికల్లో గెలిచిన వాళ్ళే ఈ మహేశ్వర్ రెడ్డి ఏదైతే ఉన్నాడో పులివెందుల నుంచి, అదే విధంగా అమర్నాథ్ రెడ్డి ఒంటిమిట్ట నుంచి అప్పుడు గెలవడం జరిగింది. అంటే ఏకగ్రీవంగా గెలవడం జరిగింది. ఆ రోజు ఎవరు వాళ్ళ పైన పోటీగా నామినేషన్ వేయించలేదు, వేస్తే వీళ్ళు గుమ్మనే ఉండరు. ఈ రోజు దాదాపు 12 మంది నామినేషన్ వేసినారు పులివెందుల్లో. అంటే తెలుగుదేశము, అదే విధంగా కాంగ్రెస్ పార్టీ, మిగతా ఇండిపెండెంట్లు, వైఎస్ఆర్సీపీ కలిపి 12 నామినేషన్లు పడ్డాయి. అంటే ఏ విధంగా పారదర్శకంగా ఈ రోజు ఎన్నికలు జరుగుతుందో ఈ కూటమి ప్రభుత్వంలో అనేది రాష్ట్ర ప్రజలంతా చూస్తున్నారు. మరి అప్పుడు ఎందుకు నామినేషన్ ఎవరు వేయలేకపోయారు? ఎట్లా ఏ విధంగా ఏకగ్రీవంగా గెలిచిపోయారు? ఇవన్నీ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. అదే విధంగా నిన్న ఏదైతే సురేష్ రెడ్డిని కారు అద్దాలు పగలగొట్టడము, అతన్ని ఏదైతే అటాక్ చేయడము, ఇవన్నీ చెప్తున్నారు. అది ఆమె సునీత గారే పోయి చెప్పారు ఏదైతే ఎస్పీ గారికి, సేమ్ మా నాయన కూడా ఇదే విధంగా చేశారు, ఆయన హార్ట్ అటాక్ తో చనిపోయారన్నారు. ఆ తర్వాత వచ్చి అవినాష్ రెడ్డి నన్ను సంతకం పెట్టమన్నాడు, సతీష్ రెడ్డి, అదే విధంగా ఏదైతే బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి పైన మనం కేసు పెడతాము, వాళ్ళకి సంతకం పెట్టు అంటే నేను పెట్టలేదు. ఇప్పుడు కూడా వీళ్ళే దాడి చేసేసి, అతను ఏ పార్టీకి సంబంధించినోడు? వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినోడు. అతను ఇండిపెండెంట్ గా వేస్తే తెలుగుదేశంలో ఎందుకు పోయి కొడతారు? కొడితే కొడితే వీళ్ళు కొట్టాలి, లేదా గుమ్మనే ఉండాలి. వాళ్ళు తెలుగుదేశం కూటమి వాళ్ళు వచ్చి కొట్టేశారని చెప్పేసి ఓ అని నిన్న ప్రాపగాండం చేశారు. ఇదంతా చూస్తుంటే ఒక రాజకీయంగా కుట్ర చేసి ఏదైతే ఆ రోజు అధికారంలో ఏ విధంగా ఉండి మళ్ళీ ఏ విధంగా గెలవాలని ప్రయత్నం చేస్తారో అదే విధంగా ఇప్పుడు కూడా అదే ప్రయత్నంలో ఉన్నారు.
ఓకే ఓకే బాలకోటి గారు,
ఇంకా కోర్టుల గురించి అంటావా, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే లిక్కర్లో సంపాదించితే ప్రతి కాన్స్టిట్యూషన్లకి పంపించి ఎమ్మెల్యే
కాదండి మీరు వైసీపీ నుంచే కాదు, మీరు వైసీపీ నుంచే కాదు, మీరు వైసీపీ నుంచి రీసెంట్గానే వచ్చారు కదా.
వర్మ గారు
నిజంగా ఇన్ని అరాచకాలు ఉన్నాయా వైసీపీలోని? మీకు ఆ డైరెక్షన్లు ఉండేవా?
అందుకనే వచ్చాడు ఆయన, అందుకనే బయటకు వచ్చాడు.
వర్మ గారు, ఈరోజు ఏదైతే 3,500 కోట్లు 4,000 కోట్లు లిక్కర్లో సంపాదించినంత ప్రతి ఎమ్మెల్యేని పంపించి ఎన్నికల్లో గెలుపు.
కాదండి మీరున్నారు కదా లిక్కర్ అమ్మినప్పుడు, ఏం జరిగింది చెప్పండి, మీకే తెలియాలా?
ఇప్పుడు లిక్కర్ విషయంలో చూసినా, లేదా ఇసుక విషయంలో చూసినా, లేదా మద్యం విషయంలో చూసినా, మద్యం విషయంలో చూసినా, తల్లికి చెల్లికి జరిగిన అన్యాయం చూసినా, కార్యకర్తలకు అన్యాయం చేసినా, ఆ కార్యకర్తలు కూడా మేము కూడా ఒకటే.
నేను
ఆ కార్యకర్తలు మేము కూడా ఒకరే కాబట్టి ఆ అన్యాయాన్ని
నా పాయింట్ అది కాదు. కరుణాకర్ రెడ్డి గారు, చెవిరెడ్డి గారు ఏం చేసేవారు అక్కడ?
వర్మ గారు
నిజంగా ఈ దందాలు అవి చేసేవారా? కోట్లు కోట్లు ట్రక్కుల్లోని వాటిలో డబ్బులు వచ్చేవా?
సార్, కరుణాకర్ రెడ్డి గారికి లిక్కర్లో సంబంధం ఉన్నట్లు ఎక్కడా లేవు సార్ ఆధారాలు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అయితే మాత్రం ఉందని చెప్పేసి ఈ రోజు విజయసాయి రెడ్డి గారే చెప్పారు. నేను చెప్పేది నువ్వు చెప్పేది కాదు.
మీ తిరుపతిలో చెప్పండి సార్, అవన్నీ కాదండి.
లిక్కర్లో ఏ ఫైవ్ విజయసాయి రెడ్డి చెప్తున్నాడు.
విజయసాయి రెడ్డి గారు చెప్పారా లేకపోతే ఇంకో రెడ్డి గారు చెప్పారా కాదు, మీ తిరుపతిలో ఏం జరిగింది?
గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదు, నాయకుడు కాదు.
మీరు ఆ పార్టీలో ఉన్నారు కదా.
అవును సార్, లిక్కర్ తిరుపతిలో జరిగేది.
ఆయన పార్టీ
అది లిక్కర్ తిరుపతిలో కాదు, హైదరాబాద్ లో సిట్టింగ్ జరిగింది, విజయవాడలో.
అది కాదండి, ఆ డబ్బులు అవి ఎలా వెళ్తుండేవి ఏంటో మీరు అప్పుడు ఉన్నారు కదా మీరు.
ఆయనకైనా తెలుస్తుంది, పార్టీ నాయకులకు అందరికీ
సార్ వర్మ గారు,
కాదు వర్మ గారు, వర్మ గారు,
చేస్తారా ఏంటి?
మనకు అంత పరిస్థితి ఉండదు అక్కడ. వాళ్ళు ఏ విధంగా దోచుకుంటున్నారు అనేది ఆ పని మనకేమి రాదు కదా.
కాదండి, మీరు చాలా కీ రోల్ కదండి.
కాకపోతే అవును సార్, మనం డిబేట్ల వరకు హీరోలు ఏదైతే మనకు వచ్చే, అవును సార్, మా మిస్సెస్ కార్పొరేటర్,
మీరు మీ మీ వైఫ్ ఏదో కార్పొరేటర్ ఏమో కదా అక్కడ, మీకు ఆ మాత్రం ఐడియా ఉండదా? మరి తెలుస్తుంది కదా.
మాకు డిబేట్స్ కోసం వచ్చే న్యూస్లు అవి వస్తుంటాయి, మేము దాన్ని చూసి మాట్లాడటము అంతేగాని ఎక్కడ అక్కడ
ఓకే బాలకోటి గారు
ఒక మాట మాట్లాడతాను సార్, చిన్న మాట సార్.
వర్మ గారు, వర్మ గారు, వర్మ గారు,
బాలకోట గారు ఒక మాట మాట్లాడతాను.
చెప్పండి, చెప్పండి రఫీ గారు.
కరుణాకర్ రెడ్డి పేరు వచ్చింది కాబట్టి ఒక దళిత యువకుడిని ఏ రకంగా కొట్టి ఆ వీడియో అంతా కూడా తీసి కిడ్నీలు అలాగే ఆ లివర్లు అన్ని కూడా అమ్మేస్తాము, మీరు 5 లక్షలు ఇవ్వకపోతే అని చెప్పేసి వీడియో పంపిస్తే అతను ఎక్కడున్నారంటే కరుణాకర్ రెడ్డి ఇంట్లో దొరికాడు అతను. కాబట్టి వీళ్ళు చేసే అరాచకాలకి తాజా తాజా నిదర్శనం అది. వీళ్ళు ఏదో మాట్లాడుతూ ఉన్నారు.
వర్మ గారు, వర్మ
వాళ్ళని ఎలా
చెప్పండి, చెప్పండి
గారు,
కొట్టారు ఏంటి?
బాలకోటి గారు,
ప్లాస్టిక్ బెత్తంతోనంట,
వర్మ గారు,
మాట్లాడండి బాలకోటి గారు.
ఫైబర్ బెత్తంతో.
వర్మ గారు, రాష్ట్రంలో ఎన్నికలంతా ఒక ఎత్తు, పులివెందుల్లో జరిగే ఎన్నికలు ఒక ఎత్తు.
ఈ మీరే ఇంతకుముందు సముద్రంలో ఇసుక అంత అన్నారు, ఇసుక రేవంత్ అన్నారు.
అక్కడ వార్డు మెంబర్, నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. అవునన్నా, కూటమి ప్రభుత్వానికి కానీ రాజకీయ పార్టీలకు కానీ ఒక్క జడ్పీటీసీ ఎన్నిక సముద్రంలో ఇసుక రేణువు అన్న. రాష్ట్రంలో అన్ని ఎన్నికలు ఒక ఎత్తు, రాయలసీమ ఎన్నికలు ఒక ఎత్తు. ఎందుకంటే రాయలసీమ స్వభావం అది. మీరు ప్రతి అంశం చూడండి, ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ నుంచే వస్తూ ఉంటుంటుంది. మీరు చిన్నపరెడ్డి గారు కూడా చాలా గట్టిగా మాట్లాడతాడు. ఎందుకంటే ఆ రెడ్డి సామాజిక వర్గానికి ఉండే పదునది. నేను దాన్ని తప్పు పట్టను. ఈ రాష్ట్రంలో రెండే రెండు సామాజిక వర్గాలు కలబడగలవు, వాళ్ళు మాట్లాడగలరు, వాళ్ళే నరకగలరు.
అందరు రెడ్లే మాట్లాడతారు వైసీపీ అందరు రెడ్లే వస్తారు సార్ ప్రతి డిబేట్ లో.
ఎందుకంటే కాబట్టి ఆ పంతం.